హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబా గారిని అయితే నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ ఇంటి మీద నీ మీద చెడు ప్రయోగం జరిగిందమ్మా, నా మాట పెడచెవిన పెట్టకు తల్లి. ఇలా గనక నువ్వు పెడచెవిన పెడితే ఇకపై నేను కూడా ఏమీ చేయలేనమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారు. బిడ్డ, నేను చెబుతున్న ఈ సందేశం పూర్తిగా విను అని చెప్పి బాబాగారు మనకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. ఖచ్చితంగా బాబాగారు ఇలా చెప్పారు అంటే ఇది మన భవిష్యత్తును దారిలో పెట్టి మనల్ని ఆనందంగా ఉంచే సందేశమే అయి ఉంటుంది. కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. బిడ్డ, నీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగిందమ్మా అని చెప్పి నేను నిన్ను భయపెట్టడానికో లేదా నీ మనస్సును బాధ పెట్టడానికో నేను చెప్పటం లేదు. నేను చెప్పే ప్రతి మాట కూడా నీ యొక్క భవిష్యత్తును బాగు చేయడానికి, నువ్వు ప్రమాదంలో పడిపోకుండా నిన్ను ప్రమాదం అనేది నీ దగ్గరకు రాబోతుందమ్మా, జాగ్రత్త పడు అని చెప్పి ముందుగానే నేను నీకు పంపిస్తున్న సందేశం. అంతేకాని నేను భయపెట్టాలని బాధ పెట్టాలని కాదు. బిడ్డ, ఈ జీవితంలో కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు అనేటివి ప్రతి మనిషికి చాలా చాలా సర్వసాధారణమైనటువంటి విషయం. కష్టం వచ్చినప్పుడు కుంగిపోకూడదు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోకూడదు. కనుక కష్టాన్ని నష్టాన్ని రెండింటిని కూడా సమానంగా ఒక తాటి మీదనే బ్యాలెన్స్ చేయగలిగిన వ్యక్తే ఈ రోజులలో సమర్థవంతమైన స్థితిలో ఉండగలుగుతున్నారు. కనుక నీకు ఆ యొక్క స్థితిని నేర్పించడం కోసం, ఆ యొక్క స్థితి నీకు ఎలా ఉండాలి అని చెప్పి చూపించడం కోసమే ఈ సందేశం నీకు పంపిస్తున్నాను. బిడ్డ, తరచుగా నీ ఇంట్లో చెడు ప్రయోగం అనేది జరిగింది కనుక ఈ చెడు ప్రయోగం జరిగింది అని చెప్పి నేను నీకు తెలిపే ఈ సంకేతాలు ఏంటో జాగ్రత్తగా తెలుసుకో. ఇంట్లో భార్యాభర్తల దగ్గర తరచూ అంటే వారిద్దరి మధ్య తరచూ అనేది గొడవలు జరుగుతూ ఉండడం. ఒక్కరోజు బాగుంటే రెండవ రోజు మళ్ళీ ఏదో ఒక కారణం. ఆ కారణాలు కూడా పెద్ద పెద్ద బలమైనవి కూడా కాదు, చిన్న చిన్న వాటికే కాపురాలు పోయేంత గొడవ, ఇద్దరి మధ్య అసహ్యం, ఇలాంటివన్నీ కూడా ఏర్పడుతున్నాయి కదా. అంతేకాకుండా మీరిద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉంటున్నారు అని చెప్పి మీ ఇంట్లో ఉండేవారే మిమ్మల్ని చూడలేని పరిస్థితుల్లో ఉండలేని పరిస్థితుల్లో ఉన్నారు తల్లి. నీ వాళ్ళు అనుకున్న వాళ్ళే నీ యొక్క ఎదుగుదలను, నీ యొక్క సంతోషాన్ని చూడలేక నీ ముందు నవ్వుతూ ఉన్నట్లుగా నటిస్తూ నిన్ను చాటు చాటున నీ మీద పడి ఏడుస్తున్నారు అని చెప్పి నేను నీకు ఇప్పుడు చాలా ఇదిగా చెప్తున్నాను. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక బిడ్డ, ఒకరు ఎదుగుతుంటే ఒకరు ఏడవటం అనేది ఇప్పటి రోజుల్లో చాలా సర్వసాధారణమైపోయింది. కానీ ఆ ఏడుపుని ఎలా దూరం చేసుకోవాలి అని చెప్పి తెలుసుకున్నప్పుడే కదా తల్లి ఆ దృష్టి దోషాలు, ఆ ఏడుపులు అన్నీ పోగొట్టుకొని మనిషి ఆనందంగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. బిడ్డ, నీవు ప్రతిసారి చేసే కొత్త ప్రయాణం అనేది విఫలమవుతున్నా చెయ్యాలి అని అనుకుని దానిని సంకల్పించుకొని దాన్ని చివరి వరకు తీసుకువెళ్ళిన తర్వాత కూడా ఆ సంకల్పం వెనుతిరిగి మళ్ళీ మొదటికే వస్తున్న ఇటువంటి అన్నీ కూడా చెడు ప్రయోగం జరిగిందని చెప్పి తెలిపే సంకేతాలు తల్లి. అంతేకాకుండా ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైన దుర్వాసన వస్తూ ఉండడం, అంతేకాకుండా నీ ఇంట్లో ఉండే పిల్లలకి తరచుగా అనారోగ్య సమస్యలు రావటం, పిల్లలు చదువులో వెనుకబడిపోవటం, పిల్లలు చెప్పిన మాట వినకుండా పెద్దవాళ్ళని అర్థం చేసుకోకుండా వారు పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని చెప్పి వితండవాదం చేయటం, అంతేకాకుండా పెద్దవాళ్ళకి అనారోగ్య సమస్యలు అనేటివి పట్టి పీడిస్తూ ఉండడం, ఇంట్లో మగ మనుషులకు అంటే ఉద్యోగ రీత్యా వ్యాపార రీత్యా ఏదైనా ఒక పని చేస్తున్నప్పటికీ ఎప్పుడు కూడా లాభాలు రాకపోగా చేస్తున్న పనిలో ఎక్కువ నష్టాలను చూస్తూ ఉండడం, ఇంట్లో ఆడవారికి తరచుగా అనారోగ్య సమస్యలు అనేటివి రావడం, ఇలాంటివన్నీ కూడా చెడు ప్రయోగం జరిగింది అని చెప్పి తెలిపే సంకేతాలే. కానీ బాబా చెడు ప్రయోగం జరిగింది అని చెప్పి చెప్తున్నారు. మరి ఈ చెడు ప్రయోగాన్ని ఎలా దూరం చేసుకోవాలి, మా మీద చేసిన ఈ ప్రయోగం నుంచి పూర్తిగా ఎలా బయటపడాలి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. బిడ్డ, సమస్య ఉంది అని చెప్పి నేనే నీతో చెప్తున్నప్పుడు ఆ సమస్య నుంచి నిన్ను బయటపడవేయడానికి అనే తపనతోనే కదా తల్లి నిన్ను. కనుక మొదట నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. ముఖ్యంగా ఈ చెడు ప్రయోగం గురించి అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నీ వెనకాల నీ తండ్రి అయిన బాబాని నేనున్నాను కదా తల్లి. నిన్ను ఎటువంటి నష్టాన్ని తాకనివ్వను, ఎటువంటి కష్టాన్ని కూడా తాకనివ్వను, ఎటువంటి ఆపదలు నీ గుమ్మంలో కూడా అడుగు పెట్టనివ్వను. మరి వాటన్నింటినీ కూడా నేను చెయ్యకుండా ఆపగలగాలి అంటే నీ యొక్క శ్రమ కూడా నాకు అవసరం పడుతుంది. బిడ్డ, ఈ చెడు ప్రయోగాలన్నీ కూడా నీ ఇంటిపై నుంచి నీ పై నుంచి దూరం చేసుకోవాలి అనుకుంటే కనుక మొదటగా నువ్వు చేయాల్సింది ఏంటి అంటే కనుక, ప్రతి నిత్యం కూడా ఉదయం నిద్ర లేచిన తర్వాత నీ అరిచేతిలో చూసుకొని తర్వాత నీ యొక్క అడుగులను మోస్తున్న ఆ భూదేవికి నమస్కరించుకొని ఈరోజు అంతా కూడా నిన్ను తొక్కుతున్నందుకు, నా యొక్క భారాన్ని నువ్వు మోస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు తల్లి. తెలిసి తెలియక చేసే తప్పులను క్షమించు, కాపాడమ్మా అని చెప్పి ఆ భూతల్లికి నమస్కరించుకొని ఉదయం నీ అడుగును మొదలు పెట్టాలి. ఇక రెండవది ఏంటంటే కనుక, నీ ఇంటి మీద చెడు ప్రయోగం, నీ మీద చెడు ప్రయోగం జరిగినప్పుడు ఎక్కువగా నీకు కోపం, ఆవేశం అనేటివి తన్నుకుంటూ వస్తాయి. ఆ కోపం, ఆవేశం అనేటివి నాకు ఎందుకే వస్తున్నాయి, నాకు బాబా చెప్పారు అని చెప్పి నీ మనసులో నువ్వు అనుకొని ఆ కోపాన్ని, ఆవేశాన్ని నువ్వు కంట్రోల్ పెట్టుకొని ప్రతి ఒక్కరితో కూడా రోజు మొత్తం కూడా నవ్వుతూనే ఉండాలి, ఎదుటి వారిని నవ్విస్తూనే ఉండాలి. నీ యొక్క మనస్సుని ప్రశాంతంగా నువ్వు ఉంచుకోవాలి. ఎందుకంటే ఎదుటివారు ఎప్పుడైతే నువ్వును చూడలేక ఈ ప్రయోగం చేశారో వారు నువ్వు ఏడుస్తూ ఉంటే ఇన్ని రోజుల నుంచి చూసి ఆనందపడిపోయారు. వారి ఆనందాన్ని ఈ రోజు నుంచి నువ్వు దూరం చేసి దాన్ని నువ్వు దగ్గర చేసుకోవాలి అంటే నువ్వు కోపం, ఆవేశంని కంట్రోల్లో ఉంచుకొని ఆనందంగా, సంతోషంగా ఉండే ప్రయత్నం అయితే చేయాలి. అర్థమైంది కదా? అంటే నీ యొక్క కోపాన్ని, ఆవేశాన్ని నీ భర్త మీద కానీ, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళపైన కానీ, నీ బిడ్డలపైన కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చూపించకూడదు. నీ గొంతు అనేది ఇంటి గుమ్మం దాకి బయటకు వెళ్ళకూడదు అని గుర్తుంచుకో. ఇంకా మూడవది, ఇంటి పనులు అనేటివి నువ్వు ఓపికగా చేసుకుంటూ ఓర్పుగా నువ్వు ప్రతి నిత్యం స్నానం చేసిన తర్వాత, ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకున్న తర్వాత చక్కగా నువ్వు నిత్యం దీపారాధన చేయడం మాత్రం పొరపాటున కూడా మర్చిపోవద్దు. నీకు వీలు కానప్పుడు మాత్రమే అది నువ్వు పక్కన పెట్టాలి తప్పితే మిగిలిన 25 రోజులు నువ్వు నిత్య దీపారాధన అనేది నీలో వెలుగుతూ ఉండాలి అని గుర్తుంచుకో. దీపం పరబ్రహ్మ స్వరూపం తల్లి, కనుకనే చెప్తున్నా. ఎటువంటి నెగిటివ్నైనా కానీ పూర్తిగా తనలోకి లాక్కొని భస్మం చేసే శక్తి అనేది ఒక దీపానికి మాత్రమే ఉంటుంది. కనుక ఎవరి ఇంట అయితే నిత్యం దీపం అనేది వెలుగుతుందో వారి ఇంట సిరుల వర్షం కురుస్తుంది అని చెప్పి తప్పకుండా నువ్వు గుర్తుంచుకోవాలి. వీలైతే గనక అఖండ జ్యోతి వెలిగించుకునే ప్రయత్నం చెయ్యి. అది కూడా నీ యొక్క దరిద్రాన్ని, నీ యొక్క నెగిటివ్ ఎనర్జీని, నీ మీద చేసిన చెడు ప్రయోగాన్ని పూర్తిగా తిప్పి కొడుతుంది అని చెప్పి గుర్తుంచుకో. కనీసం అఖండ జ్యోతి వెలిగించలేకపోయినా కానీ నిత్య దీపారాధన మాత్రం మరవకుండా చేసుకోవాలి తల్లి. అర్థమైంది కదా? ఒకవేళ నీకు ఖాళీ లేక సమయం కుదరక పని ఒత్తిడి వల్ల ఉదయం వేళ నువ్వు చేసుకోలేకపోయినా కానీ ఓపికగా సంధ్యాదీపమైన కానీ పెట్టుకునే ప్రయత్నం చేయాలి. ఇక తర్వాత నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే గనక ప్రతి శుక్రవారం నీ ఇంట్లో ఆవు పేడతో చేసిన పిడకలతోటి, అంటే ఆ యొక్క పిడక ఏదైతే ఉంటుందో దాన్ని కాల్చి ఆ వచ్చిన పొగని నువ్వు ఇంటి మొత్తాన్ని కూడా చూపించాలి. అంటే ఇంట్లో ప్రతి గదిలో ఉండే నాలుగు మూలలకు, ఇంకా భగవంతుని యొక్క మందిరం దగ్గర, ఇంకా నువ్వు నీ యొక్క ప్రథమ ద్వారం దగ్గర ఖచ్చితంగా ప్రతి శుక్రవారం ఆవు పిడకతో ధూపం అనేది ఇల్లంతా కూడా వేయడం చాలా మంచిది, ఉత్తమమైన మార్గం అని గుర్తుంచుకో. ఒకవేళ నాకు ఆవు పిడకలు అనేటివి దొరకవు బాబా అని చెప్పి నువ్వు అనుకున్నట్లయితే గనక కనీసం నిప్పుల మీద సాంబ్రాణి పొగనైనా వేసుకోవడానికి ప్రయత్నం చేయి. ఎప్పుడైతే ఈ యొక్క ధూపం అనేది ఇంట్లో మూల మూలల తాకుతున్నప్పుడు ఆ ఇంట్లో ఉండే ఆ నెగిటివ్ శక్తి ఏదైతే ఉందో అది నీ గడప దాటి పరారైపోతుంది అని గుర్తుంచుకో. అంతేకాకుండా ప్రతి అమావాస్యకు ఖచ్చితంగా బూడిద గుమ్మడికాయతో నీ ఇంటికి మొత్తానికి దిష్టి తీసి బయట ప్రధాన ద్వారం వద్ద కూడా పగల కొట్టాలి అని గుర్తుంచుకో. ఇది కూడా నీ ఇంటి మీద నీ మీద ఉండే నెగిటివ్ శక్తిని పూర్తిగా దూరం చేస్తుంది అని చెప్పి గమనించుకో. ఇక అతి ముఖ్యమైనటువంటిది ఏంటి అంటే గనక బిడ్డ, నీ ఇంటి పసిబిడ్డలకు అరికాలలో, నీ యొక్క అరికాలలో నల్లటి చుక్క, కాటుక చుక్క పెట్టుకోవడం ఏ రోజు కూడా నువ్వు మర్చిపోకూడదు. దీని వలన ఎటువంటి చెడు శక్తి అనేది నిన్ను తాకకుండా ఉంటుంది అని గుర్తుంచుకో. అన్నింటికంటే ముఖ్యమైనది నీ మనస్సు. నీ మనస్సు నువ్వు నీ కంట్రోల్లో ఉంచుకునే ప్రయత్నం చెయ్యి. దేనికి భయపడవద్దు. ఏది ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుంది. దేనిని నీ భయాలకు, నీ యొక్క ఆలోచనలతోనూ ఏది కూడా మార్చలేవు అని చెప్పి నువ్వు ప్రతి నిమిషం గుర్తుంచుకోవాలి. కనుక ప్రతి ఒక్క క్షణాన్ని కూడా సంతోషంగా,
ఆనందంగా ఆస్వాదిస్తూ బ్రతకాలి అని చెప్పి నువ్వు గుర్తుంచుకో. ఇక తర్వాత ఏంటి అంటే గనక బిడ్డ, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా తిరిగి నువ్వు ఇంటికి వచ్చినప్పుడు నీ చేతులు, కాళ్ళు, ముఖాన్ని పూర్తిగా శుభ్రం చేసుకోవాలి. ఇంటి లోపల అడుగు పెట్టాలి అని గుర్తుంచుకో. అంతేకాకుండా ప్రతిరోజు కూడా నువ్వు కల్లుప్పుతోటి నిన్ను దిగదూర్చుకో, దిష్టి తీసివేసుకోవాలి. ఇది కూడా చాలా చాలా ఉత్తమమైన మార్గం. ఇలా నేను చెప్పినవన్నీ కూడా క్రమం తప్పకుండా ఒక్కొక్కటి 3 నెలల కనుక నువ్వు పాటించినట్లయితే నీ మీద ఉన్న చెడు ప్రయోగం అనేది పక్కకి తిరిగి ఎవరైతే నిన్ను తొక్కాలని ప్రయత్నించి నీ మీద చెడు ప్రయోగం చేశారో అది వారికి తిప్పి తిప్పి కొడుతుంది అని చెప్పి గుర్తుంచుకో. కనుక బిడ్డ, నేను చెప్పిన దానికి నా మీద నువ్వు కోపగించుకోవద్దమ్మా. ఎందుకంటే బిడ్డ ప్రమాదంలో పడుతుంది అంటే ఏ తండ్రి కూడా చూస్తూ ఉండలేరు. కనుకనే జరిగిన నష్టాన్ని చెప్పాను. అదే విధానంగా ఆ నష్టాన్ని గురించే మార్గాన్ని కూడా చెప్పాను. కనుక ఆ నష్టం గురించి, జరిగిన దాని గురించి నువ్వు ఆలోచించవద్దు. ఆ యొక్క నష్టాన్ని పూర్తిగా దూరానికి నెట్టేసే మార్గం అనేది ఎలా అడుగు.
అంతేకాకుండా ప్రతిరోజు కూడా నువ్వు కల్లుప్పుతోటి నిన్ను దిగదూర్చుకొని దిష్టి తీసివేసుకోవాలి. ఇది కూడా చాలా చాలా ఉత్తమమైన మార్గం. ఇలా నేను చెప్పినవన్నీ కూడా క్రమం తప్పకుండా ఒక్కొక్కటి 3 నెలలుగా కనుక నువ్వు పాటించినట్లయితే నీ మీద ఉన్న చెడు ప్రయోగం అనేది పక్కకి వెళ్ళు తిరిగి ఎవరైతే నిన్ను తొక్కాలని అని ప్రయత్నించి నీ మీద చెడు ప్రయోగం చేశారో అది వారికే తిప్పి తిప్పి కొడుతుంది అని చెప్పి గుర్తుంచుకో. కనుక నేను చెప్పిన దానికి నా మీద నువ్వు కోపగించుకోవద్దమ్మా. ఎందుకంటే బిడ్డ ప్రమాదంలో పడుతుంది అంటే ఏ తండ్రి కూడా చూస్తూ ఉండలేడు కదా. కనుకనే జరిగిన నష్టాన్ని చెప్పాను. అదే విధానంగా ఆ నష్టాన్ని పూరించే మార్గాన్ని కూడా చూపించాను. కనుక ఆ నష్టం గురించి, జరిగిన దాని గురించి నువ్వు ఆలోచించవద్దు. ఆ యొక్క నష్టాన్ని పూర్తిగా దూరానికి నెట్టేసే మార్గం అనేది ఎలా అడుగు వేసేది మొదలు పెట్టాలి అని మాత్రమే ఆలోచించు. నీవు రేపటి నుంచే నేను చెప్పినవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకునే ప్రయత్నం చెయ్యి. అన్నిటికంటే కూడా చాలా ముఖ్యమైనది ఏమిటి అంటే గనక ఇంటి ప్రధాన ద్వారం ముందు ఖచ్చితంగా బూడిద గుమ్మడికాయతో పచ్చి నిమ్మకాయలు ఏవైతే ఉంటాయో ఒక 5 నిమ్మకాయలు, 4 ఎండు మిరపకాయలు, మొత్తం 9 వస్తువులు ఉంటాయి. వీటన్నింటినీ కూడా ఒక ఇనుప తీగకు గుచ్చాలి. దారానికి కాదు తల్లి, ఒక ఇనుప తీగకు గుచ్చి దానిని నువ్వు ప్రధాన గుమ్మం పై భాగాన, అంటే గుమ్మంలోకి అడుగు పెడుతున్నప్పుడు నీ యొక్క తలపై భాగాన అది ఉండాలని గుర్తుంచుకో. అలా గనక కట్టుకున్నట్లయితే నీవు ఇంట్లోకి వచ్చేటప్పుడు నీ వెనక ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ వచ్చినా కూడా ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది గుమ్మంలో అడుగు పెట్టకుండా ఉంటుంది. అంతేకాకుండా ఎటువంటి వారు దృష్టి దోషం ఉన్నా కూడా నీ మీద నీ వారే పగపట్టేవారని చెప్పారు కదా తల్లి, వారు నీ ఇంట్లో అడుగు పెట్టినా కానీ నీ ఇంటికి కానీ నీకు కానీ ఎటువంటి అనర్థం, ఎటువంటి నష్టం అనేది జరగదు అని చెప్పి గుర్తుపెట్టుకో బిడ్డ. ఏది చెప్పినా కూడా నీ మంచి కోసమే తల్లి. ఇలా గనక నువ్వు ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఉంటే గనక ఖచ్చితంగా నీ మీద జరిగిన చెడు ప్రయోగం నుంచి నువ్వు పూర్తిగా బయటపడతావు. పూర్తి సంపూర్ణ ఆరోగ్యవంతురాలుగా మారిపోతావు. అంతేకాకుండా మీ యొక్క భార్యాభర్తల మధ్య మంచి ప్రేమ, అనురాగం, అన్యోన్యత అనేది ఏర్పడతాయి. ఎప్పుడు కూడా ఎటువంటి చికాకులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. బిడ్డలు సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. అంతేకాకుండా బిడ్డలు చదువులో ముందుంటారు. మీరు ఏది చెప్తే అది చెప్పిన మాట వింటారు. నలుగురికి మీరు ఆకర్షింపబడతారు. అందరిలో కూడా ఒక విలువైన స్థానాన్ని ఏర్పరచుకోగలుగుతారు. అంతా కూడా శుభమే జరుగుతుంది తల్లి.
చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటే అంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పి మరొకసారి కూడా తెలియజేస్తున్నాను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.